Bharat Mata key జై. జవాన్ జై జవాన్ జై జవాన్. నరేంద్ర మోడీకి, నరేంద్ర మోడీకి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జవాన్ జై జవాన్ జై జవాన్. మనం అందరం చూసాం, వారం రోజులు బట్టి భారతదేశం యుద్ధంలో మన సైనికులందరూ నిమగ్నులై ఉన్నారు. మన నాయకులు, మన పాలనా వ్యవస్థ అందరం కూడా టెన్షన్తో ఇంతవరకు ఉన్నాము. అమాయకులైనటువంటి పర్యాటకులను అవమానపరిచినందుకు సింధూర్ టూ అనే ఆపరేషన్ మనం మొదలుపెట్టి వంద మందికి పైగా ఉగ్రవాదులను హతమార్చడంలో మన దేశం, మన సైనికులు విజయం సాధించారు. భారతదేశం చాలా గొప్పది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా, మంచి దేశంగా తీర్చిదిద్దాలని ఆలోచిస్తే, ఈరోజు కొంతమంది ముష్కరులు భారతదేశం వైపు చూసి వాళ్ళు చాలా పాపం కట్టుకున్నారు, అనుభవించారు. అరు ఈరోజు మన సైన్యం చాలా దృఢమైనది. మనం అందరం గట్టి వాళ్ళం. మన సైనికులు విజయం సాధించారు. అందుకు నిదర్శనంగా ఈరోజు మన జిన్నాం గ్రామంలో నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఉపన్యాసానికి, భారతదేశ రక్షణకు ఆయన చేసినటువంటి కృషికి మనం ఈ రోజు కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జిన్నాం గ్రామం ప్రజల సమక్షంలో మనం చేసుకున్నాం. కాబట్టి భారత్ మాతాకి, భారత్ మాతాకి. గట్టి రాజ్యాంగం. మన ప్రభుత్వం ఎటువంటిదంటే గట్టి ప్రభుత్వం, దృఢమైన ప్రభుత్వం, సామాన్యులకు అన్యాయం జరగకుండా చూడాలని ఆలోచించే ప్రభుత్వం. అటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. అటువంటి మహానుభావుడు తాలూకా ఈరోజు ఆయన ఉపన్యాసం చూశారో లేదో.